Hi hello welcome back to our channel Harinirihan-2023. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే పల్లీలు అయితే వేయించుతున్నాను. ఒకవైపు వాటర్ కూడా హీట్ అయిపోతున్నాయి. సో పల్లీలు అయితే చట్నీ కోసం అయితే చేస్తున్నాను అనమాట. పల్లీలు వేయించి పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసుకొని అందులో 4-5 వెల్లుల్లి, అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి యాడ్ చేసేసి 1 స్పూన్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసి అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనకు కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే చట్నీ పోపు చేస్తున్నాను. సో ముందుగా బగోన్ పెట్టేసి అయితే స్టవ్ వెలిగించి ఆయిల్ యాడ్ చేసేసి జీలకర్ర అలాగే ఆవాలు అయితే వేసుకొని వేయించుకున్నాను. అవి కూడా వేగిన తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేసేసాను. నేనైతే పసుపు వేయనండి, because ఎందుకో కలర్ మాకు నచ్చదు. సో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పల్లీ చట్నీ అయితే ఇందులో యాడ్ చేసేసి కాసేపు అలా ఉంచితే స్టవ్ మీద సరిపోతుంది. టేస్టీ టేస్టీ పల్లీ చట్నీ రెడీ. సో పొద్దు పొద్దున్నే పల్లీ చట్నీ అయితే చేసింది, కానీ ఈ చట్నీలో తినడానికి ఏం చేస్తుందబ్బా అనుకుంటున్నారు కదా. సో చూడండి, స్టవ్ వెలిగించి ఆల్రెడీ కడాయి అయితే పెట్టేసి ఆయిల్ కూడా యాడ్ చేసేస్తున్నాను. సో మన ఆయిల్ వేడెక్కిన తర్వాత నేనేం వేస్తున్నానంటే రవ్వ బోండాలండి. రవ్వ బోండాలు చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. మేము ఇవి తిన్నప్పుడైతే అసలు మళ్ళీ నేను ఇంకా లంచ్ కానీ డిన్నర్ కానీ ఏం ప్రిపేర్ చేయను. ఒకవేళ మార్నింగ్ వేసుకుంటే అదే లంచ్ కూడా అయిపోతుంది, నైట్ అయితే అదే డిన్నర్ అవుతుంది అనమాట. సో దీని ప్రాసెస్ కనుక మీకు కావాలి అనిపిస్తే మన లాంగ్ వీడియోలో అయితే ఉంది, తప్పకుండా వెళ్ళి చూడండి. చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. అంటే ఇది ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. ఒక రవ్వ కలుపుకున్న తర్వాత ఒక 15 to 20 మినిట్స్లో అయితే మనం రవ్వ బోండాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే అదిరిపోతాయి అన్నమాట. సో వీటిని అయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఇలా ఈ కలర్లో వస్తే సరిపోతుంది. వేడి వేడి రవ్వ బోండాలు అలాగే పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. మేమైతే అదే తినేస్తున్నాము. అలాగే టీ కూడా పెట్టేసాను అనమాట. ఒక పక్క వాటర్ కూడా హీట్ ఎక్కుతున్నాయి స్నానం కోసం అని చెప్పేసి. సో అది సో మధ్యాహ్నం లంచ్ కూడా మాదైతే రవ్వ బోండానే అయిపోయింది. నైట్కి వచ్చేసి నేనైతే వంకాయ మసాలా కర్రీ చేస్తున్నాను. అదేనండి గుత్తి వంకాయ. బట్ నేను ఎక్కువగా వంకాయలు లేవని చెప్పేసి వంకాయలను కూడా ముక్కలుగా కోసేసి అందులోనే పల్లి పొడి అయితే యాడ్ చేసేసి కర్రీ చేస్తున్నాను అనమాట. ఒకవైపు కర్రీ అవుతుంది, అలాగే ఇంకోవైపు ఏంటా అనుకుంటున్నారు కదా. సో ఇదైతే మన చిన్నోడికి నిన్న రేషన్ అయితే ఇచ్చారు కదా ప్రీమిక్స్ ప్యాకెట్స్ అన్నీ. సో అందులో ఒకటైతే ట్రై చేద్దామని చెప్పేసి పెట్టేశాను. కొంచెమే చేశానులేండి, అందుకే అంత చిన్న భగవాన్ పెట్టిన. సో అది ఒక వైపు అవుతుంది, ఒకవైపు ఇంకా కర్రీ అవ్వలేదు. బట్ టీ తాగుదామని చెప్పేసి టీ అయితే గరం చేసుకొని కప్లో వేసేసుకున్నా. తర్వాత మళ్ళీ యాజ్ it is curry అయితే పెట్టేసినాను అనమాట. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అద్దిరిపోతుంది. సో ఇది వచ్చేసి ఇదేనండి మనకు ఇచ్చారు కదా ఇక్కడ అంగన్వాడీలో, అదనమాట. అదే ఇప్పుడు వండుతున్నాను. సో ఒకవైపు అయితే చూడండి కర్రీ ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగా అనిపిస్తుందో. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా కర్రీ, బట్ మా వారు తినరు, అందుకని చెప్పి ఆయనకైతే పప్పు చేశాను. అది కూడా చూడండి ముందు. సో కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, అందుకని చెప్పి లాస్ట్లో ధనియా పౌడర్ అయితే యాడ్ చేసేసాను. సో మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అబ్బా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్. ఇదైతే అంగన్వాడిలో ఇచ్చిన ప్రీమిక్స్ రైస్, అలాగే పప్పులు, ఉప్పు అవన్నీ వాళ్ళే ఇచ్చేసారు. సో దాన్ని అయితే 20 మినిట్స్ బాగా ఉడికిస్తే ఇలా అయింది, కిచిడీ టైప్ అయిందండి. టేస్ట్ ఎలా ఉందో చూద్దామని చెప్పి నేనైతే 1 స్పూన్ టేస్ట్ అయితే చేశాను. పర్లేదు, టేస్ట్ అయితే బాగుంది, బట్ కొంచెం సాల్ట్ తక్కువ ఉంది. సాల్ట్ వేసుకుంటే సెట్, ఇంకా బాగుంది. వృధా చేయాల్సిన అవసరం లేదు, బట్ అందరికీ నచ్చకపోవచ్చు. సో గుడ్, పాప అయితే వచ్చేసింది, స్కూల్ హోంవర్క్ అయితే రాసుకుంటుంది. సో నైట్ డిన్నర్కి వచ్చేసి ఆల్రెడీ రైస్ అయితే అయిపోయింది. మనం ఆల్రెడీ వంకాయ కర్రీ కూడా చేసేసాం కదా, ఇది వచ్చేసి పప్పు అన్నమాట. సో ఆల్రెడీ కర్రీ ఉంది కదా, సో ఇది ఎందుకు బాగా కారం చేయడం అని చెప్పి ఒక 4-5 మిర్చి యాడ్ చేసేసి సాల్ట్ అలాగే పప్పు ఉడకబెట్టేసాను. అది ఉడికిన తర్వాత ఇలా పప్పు కవంతో అయితే రుద్దేసి కావాల్సినన్ని వాటర్ అయితే యాడ్ చేసేసేసుకున్నాను అనమాట. సో ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు కొంచెం బూస్టప్ అయితే దొరుకుతుందన్నమాట. సో ఇక్కడ పప్పు ఒకవైపు పెట్టేశాను, మరిగించాలి కదండి. ఒకవైపు అయితే పోపు వేసేస్తున్నాను అనమాట. సో పోపు గింజలు, పోపు గరిట పెట్టేసి ఆయిల్ యాడ్ చేసేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి అలాగే కొద్దిగా మన పసుపు అయితే వేసి పోపు అయితే వేసేస్తున్నా పప్పుకి. సో మన ఛానల్ 0 నుంచి 2.9K దాకా అయితే వచ్చింది. ఇదంతటికి కారణం మీరే అండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. బట్ వ్యూస్ అయితే ఎక్కువ రావట్లేదు. ప్లీజ్ మీరందరూ నన్ను ఇష్టపడి నన్ను అభిమానించి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో అలాగే నన్ను ఇంకా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching. Bye bye friends. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.